తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to Manam T V. నా పేరు శిరీష. నేను ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి సమీపంలోని రాయలచెరువు రోడ్డులో ఉన్న శ్రీశక్తి పీఠం వద్ద ఉన్నాను. ఈ శ్రీశక్తి పీఠం విశేషం ఏంటంటే, మనం దేశంలో వారాహిదేవి అమ్మవారి ఆలయాలు చాలా అరుదుగా చూస్తుంటాం. అందులోనూ శ్వేత వరాహి అమ్మవారి ఆలయాలు అస్సలు చూడలేం. అలాంటి అరుదైన శ్వేత వరాహి అమ్మవారి ఆలయం ఈ శక్తిపీఠంలో ఉంది. ఈ శ్రీశక్తి పీఠంలో శ్వేత వారాహి స్వామి అమ్మవారితో పాటు శ్రీ ప్రత్యంగిరాదేవి, శ్రీ మరకత కాళీదేవి కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ గొప్ప గొప్ప మఠాధిపతులు, పీఠాధిపతులు వచ్చి హోమాలు, యాగాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఎత్తైన కొండలు, పచ్చటి వాతావరణంలో నిర్మించబడ్డ శ్రీశక్తి పీఠం యొక్క విశేషాలను చూద్దాం. ఇప్పుడు పాతాళ వారాహి అమ్మవారి, ప్రత్యంగిర అమ్మవారి విశేషాలను ఆలయ అర్చకులు కిషోర్ శర్మ స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి, అమ్మవారి విశిష్టతను గురించి తెలియపరుస్తారా?
నమస్కారం అమ్మ. ఈ పాతాళ వారాహి పాతాళ ప్రత్యంగిర అమ్మవారు ఇక్కడ అధర్వణ ప్రత్యంగిర రూపంలో అమ్మవారు కొలువై ఉన్నారు. అలాగే వారాహి అమ్మవారు శ్వేత వారాహి రూపంలో ఇక్కడ క్షేత్రంలో కొలువై ఉన్నారు. ఈ అమ్మవారి యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే, వారాహి అమ్మవారు భూ సమస్యలు, ఏదైనా వ్యవసాయ సంబంధితమైన సమస్యలు కానీ, లేకపోతే స్థలాలు, సొంత స్థలాలు ఉండి ఆ స్థలాలను ఎవరైనా అక్రమంగా ఆక్రమించేసి అన్యాయంగా ఎవరైనా వారి యొక్క స్థలాల్ని కబ్జా చేయడం వంటి వాటిని ఏమైనా చేస్తే వారాహి అమ్మవారు తిరిగి వారి యొక్క స్వార్జితాన్ని వారికి అందించేటట్లుగా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారా పొందుతూ ఉంటారు. భూ వివాదాలు, అలాగే కోర్టు వ్యవహారాల్లో ఎటువంటి సమస్యలున్నా, న్యాయపరమైన సమస్యలు ఏమున్నా సరే వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేసి చక్కగా ఆ యొక్క కోర్టు నుంచి సమస్యల నుంచి కూడా చక్కగా అందరూ కూడా త్వరితగతిన ఉపశమనం పొందుతూ ఉంటారు. అలాగే అమ్మవారు సాక్షాత్తు అష్టలక్ష్మీ స్వరూపంలో ఉన్న, అష్టమాతృకా రూపంలో ఉన్న, అష్టమాతృకల్లో ఒక రూపంలో ఉన్న శక్తి మాతృకా రూపిణి ఆవిడి వారాహి అమ్మవారు. అయితే అమ్మవారు సకల సౌభాగ్యాల్ని, సకల ఐశ్వర్యాల్ని కూడా ప్రసాదించే మాత. అలాగే ఆవిడి పక్కన ప్రత్యంగిర, అధర్వణ ప్రత్యంగిర మాత కొలువై ఉన్నారు. అయితే అధర్వణ ప్రత్యంగిర అమ్మవారిని వేదంలో మహోగ్ర కృత్యే అన్నారు, కృత్యాస్వరూపంలో పోల్చారు. ఈ అధర్వణ ప్రత్యంగిర అమ్మవారు ఏమిటి అంటే, ఈవిడ కూడా ఎటువంటి ప్రయోగ బాధలు ఎవరైనా సరే మనిషిని నైతికంగా అంటే ఏదైనా చేత్తో చేతులు కలగజేసుకుని తన యొక్క పేరు రాకుండా ఏదైనా దెబ్బతీద్దామని అనుకునే వ్యక్తులు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఆభిచారిక ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అటులో అటువంటి కొన్ని ప్రయోగాలు ఉండేవి పూర్వం, ఇప్పుడు క్రమేణా అన్నీ కూడా అంతరించిపోయాయి. అయితే కొంతమంది ఇంకా ప్రయోగం చేసేవారు మంత్ర విధానాల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. అలాంటి ప్రయోగ విషప్రయోగ బాధలను కూడా ప్రత్యంగిర అమ్మవారి యొక్క ఆరాధన ద్వారా ఉపశమనం పొందుతారు. భక్తులందరూ కూడా ఈ ప్రత్యంగిర అమ్మవారిని, చక్కగా శ్వేతవారాహి అమ్మవారిని ఇద్దరికీ కూడా మంగళవారం విశేషంగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతానికి అమ్మవారికి చక్కగా ఆ యొక్క సూక్తాలతో అమ్మవారికి ఏదైతే వేదం ప్రతిపాదించిందో ఆ వేద ప్రతిపాద్యమైన సూక్తాలతో చక్కగా అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మంగళవారం నాడు విశేషంగా మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర మధ్య సమయం, దీన్ని రాహుకాలం అంటారు. ప్రతి మంగళవారం వచ్చే రాహుకాలంలో అమ్మవారికి విశేషంగా ప్రత్యంగిర హోమం చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇటువంటి ప్రయోగ బాధలు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా రాహుకాలంలో హోమంలో పాల్గొంటారు చాలామంది. అలాగే భూమి వివాద సంబంధ సంబంధమైన దోషాలు ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క మంగళవారం నాడు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ క్షేత్రంలో పాల్గొని వాటి యొక్క ఇబ్బందుల నుండి త్వరితగతిన చక్కగా ఆ యొక్క ఉపశాంతిని పొందుతూ ఉంటారు వారు.
స్వామి, సాధారణ అమ్మవారిని కొలవటానికి ఈ వారాహి అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని కొలవటానికి ఏదైనా నిర్దిష్ట సమయాలున్నాయా?
అయితే బయట చాలామంది అంటే ఉగ్ర రూపాల్లో దేవతా రూపాలు ఉంటాయి. ఇక్కడ ఏమిటి అంటే దేవతలే సాక్షాత్తు ఎంచుకున్న ప్రదేశం. ఇక్కడ సిద్ధ గురువుల సమక్షంలో దేవతలు కొలువై ఉన్నారు కాబట్టి వీళ్ళ రూపాల్లో వీళ్ళ ముఖాల్లో తేజస్సు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇవి ఉగ్ర బయట మహోగ్ర రూపాల్లో ఉన్న ఇక్కడ చాలా సౌమ్య రూపాల్లో సాత్వికతతో చక్కగా అర్చకులను ఏమిటి వచ్చిన భక్తులను ఏమిటి అనుగ్రహిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న దేవతామూర్తుల్లో ఆ భిన్నత ఉంది, ఆ ప్రత్యేకత ఉంది. మీరు కాళీ అమ్మవారిని చూసినా అమ్మవారి యొక్క ముఖంలో నవ్వుకళ ఉంటుంది చక్కగా. అలాగే వారాహి అమ్మవారు కూడా శ్వేత వారాహి, శ్వేతవారాహి ప్రత్యంగిర ఇదంతా కూడా సాక్షాత్తు గురుదేవులు ఉపాసించిన గురుదేవులు మాతాజీ గారు ఉపాసించిన ఆ యొక్క ఉపాసనా దేవతలు కాబట్టి సద్గురువుల యొక్క సాన్నిధ్యంలో ఉన్న ఉన్నాం కాబట్టి గురువుల యొక్క అనుగ్రహంతో దేవతలందరూ కూడా వారే ఎంచుకున్న ప్రదేశం కాబట్టి ఇక్కడ సౌమ్య రూపంలో భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు, అనుగ్రహిస్తూ ఉంటారు. మరలా ఈ దేవతామూర్తులకి బయట ప్రదేశాల్లో అనేక అనేక భిన్నంగా భిన్నమైన సమయాలు ఉంటాయి దర్శనానికి. ఇక్కడ ఉదయం ప్రాతకాలం ఏడు గంటల నుంచి క్షేత్రం తెరిచి ఉంటుంది, ఏడు టు మధ్యాహ్నం పన్నెండున్నర వరకు. అలాగే సాయంకాలం నాలుగున్నర నుండి ఆరున్నర వరకు కూడా భక్తులందరికీ కూడా దర్శనానికి, అలాగే అమ్మవారి యొక్క లోపల అంతరాలయం ప్రవేశం చేసి చక్కగా గోత్రనామాలతో అర్చనలకి సదుపాయం ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏదైనా కష్ట సమయం వస్తే వాళ్ళు వచ్చి చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన ఏదైతే స్వామివారు మాతాజీ గారు అనుగ్రహించిన దిశా విధానంలో వారు ఆరాధన చేసి చక్కగా వారు అనుగ్రహాన్ని కూడా చాలామంది పొందారు, అందరూ కూడా పొందుతున్నారు.
స్వామి, ఇక్కడ జరిగే హోమాలకి యాగాలకి ఇక్కడ నుంచే కాదు, చుట్టుపక్కల గ్రామాల నుంచే కాదు, బయట రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు తరలి వస్తుంటారు. ఆ హోమాలు యాగాల యొక్క విశిష్టతని తెలియజెప్తారు.
అతఃపూర్వం చెప్పినట్లుగానే ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఉగ్రశక్తులు అనకూడదు, ప్రచండ శక్తులు. ఇవన్నీ ఏమిటి అంటే మనం కొన్ని సమయాల్లో నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవతలందరినీ ప్రార్థించి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఏ దేవి దేవతామూర్తిని పట్టుకుంటే ఈ పని అవుతుంది, శీఘ్రంగా అవుతుంది అనే సమయంలో ఆశ్రయించే మూర్తులు ఈ దేవతామూర్తులు. ప్రత్యంగిర కూడా అంతే. అమ్మవారు శత్రు శత్రువు యొక్క శత్రువు యొక్క తీవ్రతను బట్టి శత్రువు నుంచి నేను అపజయాన్ని పొందుతున్నాను అనే సమయంలో అమ్మవారిని ఆశ్రయిస్తే ఆవిడ శత్రువుని ఖండించి శత్రువుని చీల్చి చెండాడి శత్రువు నుంచి మనకు విజయాన్ని ప్రసాదిస్తుంది. అది అంతఃశత్రువైనా బహిష్శత్రువైనా. అలాంటి శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చే ప్రచండమూర్తులు అంటే వీళ్ళందరూ కూడా కాళీ కాలభైరవ స్వరూపాలు, అలాగే దశమహావిద్యా స్వరూపాలు, కిందన వేంచేసి ఉన్న ఆ యొక్క ఒకే ఒక ఆసనం మీద వేంచేసి ఉన్న పాతాళంలో కొలువై ఉన్న ప్రత్యంగిర వారాహి, శ్వేత వారాహి, వీళ్ళ వీళ్ళంతా మూర్తులంతా కూడా ఇక్కడ త్వరితగతిన దేవతలందరికీ కూడా మనకందరికీ కూడా దేవతా అనుగ్రహాన్ని కలగజేస్తూ అవి చేస్తూ ఉంటారు. అయితే ఈ యాగాలు అనేవి ఒక గురువు గారు, మాతాజీ గారు, స్వామివారు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో ఆ విధానంతో ఇక్కడ అవలంబించి అందరూ కూడా చక్కగా ఆ దేవతా అనుగ్రహాన్ని ఎంతోమంది పొందారు.
ఈ హోమాలన్నీ ఏ ఏ సందర్భాల్లో నిర్వహిస్తూ ఉంటారు?
ఈ ఇవి విశేషంగా అమ్మవారికి, ప్రత్యంగిర అమ్మవారికి ఎక్కువగా రాహుకాలంలో చేస్తూ ఉంటారు. ఇక్కడ క్షేత్రంలో రాహుకాలంలో విశేషంగా చేస్తూ ఉంటారు. అవే కాకుండా ప్రతి ఆదివారం నాడు ఏదైతే వారప్రయుక్తంగా ఆదివారం నాడు మార్తాండ భైరవ హోమం, అలాగే నాగభైరవ హోమం, అలాగే మంగళవారం నాడు చక్కగా ప్రత్యంగిర వారాహి వంటి మూర్తుల యొక్క హోమం, అలాగే కింద మంగ బుధవారం నాడు ఆ యొక్క విజయ గణపతి అలా ఆ మూర్తులని, లక్ష్మీవారం నాడు ఆ యొక్క సా సద్గురు సాయినాథ్ మూర్తి, అలాగే శంకరాచార్య సిద్ధగురు మంత్రాలతో ఆ యొక్క హవనాన్ని, అలాగే శుక్రవారం నాడు విశేషంగా కుబేరస్వామి, ఇక్కడ ఎక్కడా క్షేత్రంలో స్వర్ణ కుబేరస్వామి ఉన్నారు. కమలాత్మిక స్వర్ణ కుబేరుల యొక్క విశిష్టాన్ని తెలుపుతూ చక్కగా స్వర్ణ కుబేరుల యొక్క లక్ష్మి కమలాత్మిక స్వరూపంలో ఆ హోమాన్ని, శనివారం నాడు కాళీ కాలభైరవ హోమాలు, ఇక్కడ శనివారం నాడు అమ్మవారికి, ఈ కాళీ అమ్మవారికి శనివారం నాడు విశేషంగా అభిషేకం చేస్తాం. అలాగే శనివారం నాడే అమ్మవారికి సంబంధించిన హోమాల్ని ఇలా ఆ యొక్క ఏదైతే రాహుకాలాల్లోనూ మరియా మరి మరియు సద్గురువుల యొక్క అనుగ్రహంతో మాతాజీ గారు స్వామివారు ఏదైతే మాకు చెబుతారో ఆయా సమయాల్లో మేము ఆ యొక్క దేవత యొక్క మూర్తుల యొక్క హవనాల్ని చేయడం జరుగుతుంది.
చూశారుగా అర్చక స్వాములు చెప్పిన అమ్మవారి విశిష్టత. ఇక మనం పైభాగంలో ఉన్న మరకతమణి కాళీదేవి విగ్రహాన్ని దర్శించుకుందాం.
రజనీనామ్యాః శ్రీలేఖానామ్యాః నిఖితానామ్యాః సహకుటుంబస్య యతో నదః వేదః తన దుర్గాన్ విశ్వానావేవ సింధుం దురుదాజ్ఞః తామగ్నివర్ణాం తపసాత్ఫలం దేం వైరోచనీం కర్మఫలే దుష్టా.
ఏకథా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి యో వేదాదోద్వరస్యోప్యో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరేన.